ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన సమయం. మనం చాలా వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం, పాత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. చాలామంది అడిగారు, గురువుగారు మీరు చెట్లు వేర్లు తీసుకోమంటున్నారు, అంటే మూలిక సంగ్రహించమని చెప్తున్నారు, ఎలా సంగ్రహించాలో మాకు తెలియదు, దానికి ప్రామాణికంగా మీరు తేలికైన మార్గం చెప్పండి, విధి విధానాన్ని కూడా పూర్తిగా వివరించండి అని అడగడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆదివారం అమావాస్య అంటే కొన్ని వనమూలికలకి దివ్యమైన శక్తి ఉంటుంది. మనకి చాలా వరకు ఏంటంటే అందరం డబ్బు కావాలని చూస్తాం, నేనైనా మీరైనా ఎవరైనా సరే డబ్బు కావాలని చూస్తాం, ఇది జగమెరిగిన సత్యం. కానీ డబ్బు సంపాదించాలంటే ముందు మానసిక శక్తి, ఆలోచన, శారీరక శక్తి, చుట్టూ ఉన్న ప్రకృతి కూడా సహాయం చేయాలి. దానితో పాటు మన శ్రమ చేస్తే, కష్టపడి పని చేస్తే మన శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని ప్రకృతి రూపంలో మనకి డబ్బుగా మార్చిస్తుంది. ఇందులో కొన్ని సందర్భాలలో గ్రహ ప్రభావాల చేత, కర్మ ప్రభావాల చేత, పితృదోషాల చేత, అలాగే దేవతా శాపాలు, మనుష్య శాపాలు, జంతు శాపాలు, ఇలా శాపాల వల్ల కూడా జాతకంలో యోగ్యత ఉన్నప్పటికీ కూడా మనకి డబ్బు అనేది సంపాదించిన అది నిలబడదు. అలాగే ఇది కలికాలం, కాల ప్రభావానికి లోనవుతున్నాం, మనం చాలా వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు పిశాచి యోగం అంటే శని రాహు యొక్క సంయోగం వల్ల పిశాచి యోగం అనేది ఏర్పడుతుంది. దానితో పాటు గురుడు అతిచారం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాం. అలాంటి సమయంలో కాలం నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా భగవంతుడు అనుగ్రహం చేత మనకి ఖచ్చితంగా 100% ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా భగవద్ధ్యానం, నిత్యం కూడా భగవంతుడు ఆరాధించేవారు మనసులో ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు ఈ ఆదివారం అమావాస్యని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తా మీకు నేను. ఏ వనమూలికను ఎలా సేకరించాలి, వనమూలికల్లో శక్తివంతమైన వనమూలికలు అంటే ఏంటి, అవి ఎప్పుడు ఎలా సేకరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది లెంతీ వీడియోనే. మీ అందరికి మరొకసారి నా విన్నపం ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎంతగా లైక్ చేస్తారో అంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఎవరైనా మీకు అడవి ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఈ చెట్లు కనిపించినప్పుడు రేపు ఆ విధి విధానాన్ని మీరు వారికి తెలియచేసి వారి ద్వారా కూడా ఈ మూలికా సంగ్రహణ చేసుకోవచ్చు. మీ అందరికి మీరుగా చేయవచ్చు, లేదా మీకు మిత్రులతో కూడా చేయించుకోవచ్చు. దానికి విధి విధానం ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో మొట్టమొదటిగా హతజోడి ఒకటి చాలా శక్తివంతమైంది. అది మీరు సేకరించవచ్చు అవకాశం అంటే, లేదంటే నేను చూపిస్తాను మీకు. నేను మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అది మీరు కింద ఉన్న వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చూడండి ఇలా ఉంటుంది హతజోడి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇందులో చిన్నవి పెద్దవి ఉంటాయి. ఇదిగోండి, ఇది చిన్నది, ఇంకా చిన్నది కూడా ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. ఇవి వేలల్లోనే ఉంటాయి, చాలా అరుదుగా ఉంటాయి. ఇవి సిద్ధి చేసిన హతజోడీలు మీకు చూపించడం కోసం మాత్రమే చెప్తున్నాను. ఇది చాలామంది తీసుకున్న వారు కూడా ఉన్నారు. వారు కూడా ఖచ్చితంగా ఈ ఆదివారం రవి పుష్యమి నక్షత్రంలో పూజ చేయండి. అలాగే రాబోతున్న మనకి అక్షయ తృతీయ నాడు కూడా పూజ చేయొచ్చు. మీరు మీ దగ్గర ఉన్న వనమూలికల్ని సిద్ధి చేసుకోవడం కూడా చాలా అవసరం. ఇప్పుడు తీసుకోవాల్సిన విధానం చెప్తాను. ఎవరైనా సరే ఈ వనమూలికలు మీకు అందుబాటులో లేవు, మాకు కావాలి అనుకునేవారు, వారు గోత్రనామాల మీద పూజ చేయించి తీసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తావీజు రూపంలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే అదజోడిని మీకు సిద్ధి చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఈ మూలికల్ని ఎలా సంగ్రహించాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నేను పూర్తిగా వివరిస్తాను. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి ఏ తంత్రంలో ఉంది? దత్తాత్రేయ తంత్రంలో ఉంది. అంటే దత్తాత్రేయ తంత్రంలో కూడా మూలికని ఎలా సేకరించాలనే వివరణ ఉంది. తెలిసిన వారు కామెంట్ చేయండి. అలాగే మనం ఎలా తీసుకోవాలి దాన్ని ముందుగా మన ఇష్టదేవత ఆరాధన చేసేవారు ఎవరైనా సరే, అంటే ఆంజనేయ స్వామిని కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ, అలాగే మాని సూక్తాన్ని అంటే మాని సూక్తం అని ఉంటుంది. ఆ సూక్తాన్ని అంటే యజుర్వేదంలో ఉంటుంది. ఆ సూక్తాన్ని పారాయణం చేసి మనం ఈ మూలికను తీసుకోవాలి. అందులో ముఖ్యంగా తెల్ల జిల్లేడు మూలిక ఈ వీడియోలో చెప్తాను. సేకరణ విధానం అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎక్కడైనా సరే ఈ మూలిక కోసం మీరు తొవ్వి తీసేవారు, అంటే మూలికని తొవ్వి తీసేవారు దానిని గుర్తించాల్సిన విషయం ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు మల్లె పువ్వుల్లాగా తెల్లగా ఉంటాయి. మామూలు జిల్లేడు పువ్వులు కాస్త వైలెట్ రంగులో ఉంటాయి. ఇది తెల్ల జిల్లేడు చాలా శుద్ధమైన తెలుపు, అంటే మల్లె పువ్వు ఎలా ఉంటుందో అలాంటి తెలుపులో ఉంటుంది. ఎవరైతే తొవ్వి తీస్తారో అందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ చెట్టు ఎక్కడైనా సరే మలమూత్రాదులు అంటే 1, 2 వెళ్ళే ప్రదేశాల్లో రోడ్లు వెంబటే ఉన్న వాటిని తీసుకోమాకండి, పనికిరాదు.
అడవిలో కానీ దూరంగా కానీ మనుషులు తిరగని ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ప్రదేశంలో ఉన్న వాటికి మాత్రమే మీరు తెచ్చుకోవాలి. అలాగే ఈ చెట్టు వయసు పెద్దగా ఉంటే, అంటే మినిమం 30 సంవత్సరాలు పైబడినదైతే కనుక విశేషమైన శక్తులు ఉంటాయి. 30 సంవత్సరాల వయసు పైబడిన తెల్ల జిల్లేడు ఉంటాయి. మరి మన దగ్గర చిన్న చిన్నవే దొరుకుతూ ఉంటాయి. పెద్దవి దొరికినప్పుడు మంచి ఫలితాన్ని ఉంటుంది. అంటే వయసు పెరిగే కొందికి ఆ చెట్టు యొక్క శక్తులు శ్రేష్టం బాగా ఉంటాయని అర్థం. అలాగే ముదిరిన చెట్టు తెచ్చుకోవడం వల్ల మంచి బొమ్మను మనం చెక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు చెట్టు కొలత కూడా ఉంటుంది. అన్న ఒక 6 అంగుళాల సైజు అంటే మనం ఉదాహరణకి ఇంత సైజు అంటే చుట్టు కొలత, అలాగే 12 అంగుళాల సైజు అంటే అడుగు. ఇలా ఈ రెండు లక్షణాలు కలిగి ఉన్నదాన్ని మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే చెట్టుకి చెదల పట్టడం కానీ, పుచ్చిపోవడం కానీ, అంటే పుచ్చిపోయిన చెక్క కానీ ఉంటే పనికిరాదు. అది కూడా గుర్తుంచుకోవాలంటే చెదల పట్టకుండా కూడా అది ఉండాలి. అలాగే ఇలాంటి మంచి లక్షణాలున్న తెల్ల జిల్లేడు చెట్టుని మనం సుబ్రహ్మణ్య స్వామి మంత్రం అంటే కుమారస్వామి మంత్రంతో కానీ, ఆంజనేయ స్వామి మంత్రంతో కానీ, అలాగే మన్యదేవతా మంత్రంతో కానీ మనం సంకల్పం చెప్పుకొని తెచ్చుకోవాలి. అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః, మనకు మంత్రాలు తెలియదు అనుకోండి, ఓం ఆంజనేయ స్వామి నమః లేదా ఓం హమాంజనేయ స్వామి నమః అనుకుంటూ కూడా మనం ఆ చెట్టుని మనం సేకరించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఈ మంత్రం అనుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్ళాలి మనం. ఆ తర్వాత చెట్టుకు మనం నీరు, కాస్త అక్షింతలు, పసుపు అంటే మనకు మంచినీరు తీసుకువెళ్ళాలి, అక్షింతలు తీసుకువెళ్ళాలి, నీళ్లు తీసుకువెళ్ళాలి. ఈ పసుపుతో అంటే కాస్త పసుపు కూడా తీసుకువెళ్ళి ఆ నీళ్ళతో మనం అభిమంత్రించాలి ఆ చెట్టు దగ్గర. అప్పుడు మీరు ఒక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది చేస్తున్నప్పుడు కూడా మీ పక్కన ఎవరైనా ఉన్నా కానీ మనసులో ఆంజనేయ స్వామి మంత్రం కానీ, అలాగే కార్తికేయుడి మంత్రం అంటే కుమారస్వామి మంత్రం కానీ అనుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మీరు మీతో పాటు ఒక పసుపు దారాన్ని పట్టుకు వెళ్ళండి. పట్టుకు వెళ్ళి చక్కగా చెట్టు దగ్గర చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి దానికి 3 ప్రదక్షిణలుగా కట్టండి. 3 సార్లు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ తిరుగుతున్నప్పుడు కూడా మీరు మంత్రాన్ని పఠిస్తూనే ఉండాలి. అయితే ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రం ఏంటంటే మనం దెయ్యాలు, భూతాలు, పిశాచులు, రాక్షసులు, పాములు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే చెట్టుని ఆశ్రయించి ఉన్న పాములు కానీ, తొండలు కానీ, అలాంటి జీవులు కానీ, బేతాళాలు కానీ, అంటే బేతాళం కానీ, భూత పిశాచాలు కానీ, రాక్షశక్తులు కానీ ఇలాంటివి చెట్టు మీద ఉంటే ఆ చెట్టు నుండి శివ అగ్ని వల్ల తొలగిపోవాలని మీరు సంకల్పించుకోవాలి. ఇలా సంకల్పించుకున్న తర్వాత మీరు చెట్టు దగ్గర అంటే మీరు మనసులో ముందు ఆ నీరు చల్లిన తర్వాత చెట్టు మనం బంధన చేసిన తర్వాత అనుకోవాలి. అప్పుడు మనం మనసులో ఇలా అనుకోవాలి, ఓ అమృత స్వరూపిణి వృక్షమా, మనం అంటే ఆ చెట్టుని మనం తూర్పు వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఇలా అనుకోవాలి. నాకు బలము వీర్యము వృద్ధి చేయుము, సమస్త పాపాలను నిర్మూలించుము, నాకు పరమ ఆయుష్ని అనుగ్రహించుము. ఏ మంత్రంతో బ్రహ్మ మూలికలను తవ్వెనో, దేనితో నిన్ను భృగుమహర్షి తవ్వెనో, దేనితో ఇంద్రుడు వరుణుడు నిన్ను గ్రహించరో దాని వలన చక్రముగా ప్రదక్షిణ తిరుగుతూ మంత్రము చేత పవిత్రమైన హస్తముతో నిన్ను నేను స్వీకరిస్తున్నాను అని మీరు అనుకోవాలి. ఇలా అనుకొని మీరు తీసుకోవాలి. అంటే మనం ఏదైతే చెట్టుని ముందు చుట్టూ తవ్వుతాం, ఎందుకంటే పెద్ద చెట్టు ఉంటుంది కాబట్టి ఆ తవ్వినప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే చెట్టు తవ్వుతున్నప్పుడు ఆ చెట్టు వేర్లు పగలటం కానీ, చెట్టు వేర్లకి పార తగలడం కానీ, చెట్టు వేర్లకి పొలుగు తగలడం కానీ జరిగితే ఆ చెట్టుకి ఫలితం ఇవ్వదు. ఆ తర్వాత అంటే మీరు పెగిలించే ముందు ఆ తర్వాత మీరు ఏంటంటే ఈ మాట అనుకున్న తర్వాత మనం మనసులో అనుకోవాలి, ఓ వృక్షరాజమా, నీ ఆత్మకి సద్గతి కలుగుగాక అని అనుకొని, నా పని సర్వ విధాల సిద్ధి పొందుగాక, నా పనులు పూర్తి అవుగాక అని అనుకొని తర్వాత ఒక మంత్రాన్ని మీకు నేను చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు చెట్టు పీకుతున్నప్పుడు 3 సార్లు, అంటే 3 సార్లు మనం ఆ మంత్రం అనుకొని చెట్టును ఒకేసారి తీయాలి. అంటే మొత్తం తవ్విన తర్వాత, అంటే ఏర్లు కొంచెం కింద గ్యాప్ ఉన్నా చక్కగా క్లీన్ చేసుకొని చేసుకోండి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం క్రం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు అనుకొని ప్రదక్షిణ చేస్తూ ఈ చెట్టుని పట్టుకొని గట్టిగా ఉచ్చరిస్తూ చెట్టుని పైకి తీయాలి. ఇలా చెట్టు వేలుని మీరు కత్తితో నరకడం కానీ, లేదా గొడ్డలతో నరకడం కానీ, గడ్డపారతో పొడవటం కానీ, అంటే లోతుగా ఉంది కదా అని మనం దాన్ని కట్ చేయడం కానీ చేయకూడదు. అలా చేస్తే ఇది పనికిరాదు, అది గుర్తుంచుకోవాలి. అలా మొత్తం పూర్తిగా వేర్లన్నీ జాగ్రత్తగా మనం చేస్తూ తీసే విధంగా వచ్చే విధంగా తీసుకోవాలి. తర్వాత తవ్విన వెంటనే తీసిన ఈ చెట్టుకి మొదలకి శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి 4 దిక్కుల అంటే ఆ చెట్టు పీకిన తర్వాత 4 దిక్కుల కూడా మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి పుల్లలు వెలిగించండి. అలాగే నిమ్మకాయలు తీసుకువెళ్ళండి, మీతో పాటు నిమ్మకాయలు కూడా తీసుకువెళ్ళండి. పసుపు కుంకుమ పెట్టకుండా ఉండాలి, వాటికి ప్లెయిన్గా ఉండాలి. అంటే నిమ్మకాయలకి మీరు సహజంగా ఏంటంటే మనం నిమ్మకాయలు తీసుకెళ్ళి బొట్లు పెడుతుంటాం. అలా కాకుండా ఇది బలి కోసం అన్నమాట. చెట్టుకు బలి ఇవ్వాలి, నిమ్మకాయలు కట్ చేయాలి. ముందుగా చెట్టుని మనం ఒక నిమ్మకాయ కట్ చేసి డిప్పలు కోసిన తర్వాత ఒకటి నిమ్మకాయని మీ తలపై నుంచి వెనకగా చెట్టు మీదకి విసిరాలి. రెండో నిమ్మకాయని అంటే ఒక నిమ్మకాయని రెండుగా కోయండి. ఒక నిమ్మకాయని రెండుగా కోయండి. కోసిన తర్వాత ఒకటి మీ తలపై నుండి పైనుంచి వెనకకి చెట్టుపైకి వేయండి. ఇంకొకటి చెట్టు మీదగా, అంటే ఇంకొకటి ఏంటంటే చెట్టు మీద నుంచి ముందుకు విసరండి. మీరు చెట్టు ఇది అనుకోండి, ఎదురుగా చెట్టు ఉంది, మీరు వెనక్కి తిరిగి చెట్టుపై మీ తల వైపు నుంచి వెనక్కి విసరండి. తర్వాత ఇటు తిరిగి ముందుకు తిరిగి చెట్టు వైపు తిరిగి చెట్టు వైపు నుంచి ఇంకొకటి అటుపక్క వేయండి. రెండు, ఒక నిమ్మకాయ కట్ చేసి రెండో నిమ్మకాయని కోసి రెండు డిప్పల్ని చెట్టుకి కుడివైపు ఒకటి ఎడమ వైపు ఒకటి విసరండి. మరి రెండు అంటే ఎట్లా విసరాలా అనుకోమాకండి. మీ కుడి చేతి వైపు ఒక ముక్క, ఎడం చేతి వైపు ఒక ముక్క విసిరేయండి. ఇప్పుడు మనం చెట్టుకి ఏం చేసామంటే ఈ మూడో నిమ్మకాయ ఉంది మన దగ్గర, రెండు నిమ్మకాయలు వాడాం, ఒక మూడో నిమ్మకాయ కూడా ఉంది. ఆ మూడో నిమ్మకాయని చెట్టుకి ఆహారంగా బలిచ్చి మనం అంటే చెట్టు ఆ నిమ్మకాయని కోసి చెట్టు దగ్గర పెట్టాలి. తీసిన తర్వాత, తీయకముందా అనుకోవచ్చు మీరు, తీసిన తర్వాత అంటే మనం ఏదైతే పీకుతున్నామో ఆ టైంలో తీసిన తర్వాత పసుపు రాసిన తర్వాత అది ఇవ్వాలి, అలా చేయాలి. ఇప్పుడు మనం ముఖ్యంగా ఇది తీసిన తర్వాత సుబ్రహ్మణ్య అంటే మన సుబ్రహ్మణ్య స్వామి మంత్రం అంటే దీన్ని స్కంద మంత్రం అంటారు, లేదా ఆంజనేయ స్వామి మంత్రంతో మూల మంత్రం ఓం హం ఆంజనేయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ జపిస్తూ నిమ్మకాయ రసాన్ని మనం పసుపు తీసుకెళ్ళాం కదా కొద్దిగా, ఆ పసుపులో ఈ నిమ్మకాయ రసాన్ని కలపండి. కలిపి దాన్ని జిల్లేడు చెట్టు ఏదైతే మొదలుందో ఆ చెట్టు మొదలకి అంటే కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి అనుకున్న భాగం ఏదైతే ఉందో ఆ భాగానికి ఈ పసుపు నిమ్మకాయ రసాన్ని కలిపి దాని చెట్టు మూలకి రాయాలి. అప్పుడు ఏదైతే వేరు తెచ్చుకున్నామో అది వేరుని మనం అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చిన తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత 14 నుండి 15 రోజుల పాటు నీడని ఎండబెట్టాలి. అంటే దాంట్లో ఉన్న పచ్చి పూర్తిగా ఆరిపోయే వరకు. ఈ 15 రోజులు కూడా మీరు మూల మంత్రంతోనే జపం చేయాలి. ఏది మనం అనుకున్న మూల మంత్రం, హనుమత్ మంత్రం కానీ, మన్యస్తోత్రం కానీ, అలాగే మాన్యస్తోత్రం, అలాగే మనకి కుమారస్వామిదైనా పర్వాలేదు, వీటిల్లో ఏదో ఒకదాన్ని మూల మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. అలాగే ముందుగా మనం ఏది చేస్తున్నా సరే గణపతిని మనం ఆహ్వానించాలి. అంటే ఆ చెట్టు వేరులో గణపతి ఉంటాడని మన ప్రతీతి. గణపతే కాదు, ఆ చెట్టు వేరు చాలా బొమ్మలు చేసుకోవచ్చు మనం, అది కూడా ముందు ముందు చెప్తాను. మనం ముందుగా గణపతిని ఆహ్వానం చేసి నాకు సర్వ విఘ్నాలు నివారణకై నేను ఈ వేరు తీసుకున్నాను అని మీరు ప్రార్థించాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇదంతా విధానం. తర్వాత మీరు ఏదైతే మూలికను తీసుకున్నారో మనం చెప్పుకుంటున్నాం మంత్రం, స్కంద మంత్రం అంటే కుమారస్వామి మంత్రం కానీ, హనుమత్ మంత్రం కానీ, మన్యదేవతలను ఆహ్వానం చేసి మూల మంత్రం ఇందులో ఎవరినైనా మనం ఆహ్వానం చేయొచ్చు. ఒకవేళ మీకు చేత కాకపోతే బ్రాహ్మణోత్తముడి దగ్గర తీసుకువెళ్ళి అది చేయించుకోవచ్చు.
మూలమంత్రం జపం చేసి కుంకుమ పసుపుతో అక్షంతలతో పూజించాలి ఆ వేరుని. తర్వాత ఇది పూర్తయిన తర్వాత, అంటే ఇది రెగ్యులర్గా 15 రోజులు చేసాం. తర్వాత మూలిక కాస్త నీడని ఎండిన తర్వాత దాన్ని ఎవరైనా సరే బొమ్మలు చెక్కే వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళాలి. ఆ చెట్టు వేరుని తీసుకువెళ్ళి మన ఇష్టదేవత విగ్రహాన్ని చెక్కించుకోవాలి. ముఖ్యంగా ఇది ఎప్పుడు చేయించుకోవాలి అంటే మంచి నక్షత్రము, శుభయోగము, శుభకరణము ఉన్న సమయంలో ఇది చేయించుకోవాలి. ఇది మరి మాకు ఎలా తెలుస్తుంది గురువుగారు అంటే, మీరు బ్రాహ్మణోత్తమంతో మీరు ప్రాణప్రతిష్ఠ కూడా చేయించుకోవాలి కాబట్టి బ్రాహ్మణోత్తముడితో మీరు ముందు మాట్లాడుకోండి, మీరు చేసుకోగలిగితే. ఇప్పుడు చెట్టు మొత్తం పీకమన్నారు, అది బాగానే ఉంది. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ చేయించుకోమంటున్నారు, అది బాగానే ఉంది. అయితే ఏ దేవతను ఆహ్వానం చేసి మనం చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని అనుమానాలు ఉంటాయి. మీకు ఏ దేవతనైనా సరే ఆహ్వానం చేయవచ్చు. మీరు చేసిన తర్వాత ఒక పీట పెట్టి పూజాపీట పైన పెట్టించాలి ఈ చెట్టు వేరుని. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలయ్యా? 45 రోజుల నుండి 60 రోజుల వరకు ఈ పూజ చేయాలి. మీరు పర్టికులర్గా పౌర్ణమి అమావాస్యలు, ఈ పౌర్ణమి అమావాస్యల సమయంలో ఈ పర్వదినాలందు మీరు అంటే ఈ చెట్టు వేరుకి చక్కెర పొంగలి, అన్న పాయసం, బెల్లంతో అంటే బెల్లంతో కూడిన పెసలని, అంటే బెల్లము పెసలను కూడా కలిపి పెట్టచ్చు, లేదా పొంగల్నైనా నివేదనగా పెట్టచ్చు. తర్వాత మీరు మన్యసూక్త పారాయణం చేయటం, లేదా పూజా విగ్రహం మనం ఏదైనా రెగ్యులర్గా పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ దేవత నామాన్ని అయినా సరే మనం చదువుకోవాలి. ఈ మూలికని తీసుకున్న తర్వాత ఎవరైతే ఈ తెల్ల జిల్లేడు చెట్టుని మనం తీసుకుంటామో వాళ్ళు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ పై చెప్పిన విధానం మొత్తాన్ని మీరు మూలమంత్ర సహితగా పూజా అనుష్ఠానం చేసి మనం చేస్తే ఫలితాలు వస్తాయి. ఏమీ లేకుండా మనం అలా వెళ్ళి నమస్కారం చేసి నీళ్లు పోసి అలా గబగబా పీకేసి తెచ్చేసామనుకోండి, అది ఎందుకు పనికిరాని కర్ర మొక్కలాగానే ఉంటుంది. అంటే ఆ నిర్జీవనమైన స్థితే ఉంటుంది. ఈ విధి విధానాన్ని పాటిస్తే దానికి ఫలితం ఉంటుంది. అలాగే మనం విగ్రహం చెక్కించుకుంటున్నాం, ఇప్పుడు విగ్రహం చేయించాం. ఆ విగ్రహం ఒకవేళ మీరు మామూలుగా ఏమీ చేయకుండా విగ్రహం చేయించుకుని ప్రాణప్రతిష్ఠ చేయించుకుంటే అవుతుందా అని అనుమానం కూడా రావచ్చు మీకు. అలా చేయించుకున్న ఫలితం రాదు. ఎందుకంటే ఈ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు అది ఫలితం ఉంటుంది. మనం మరి పూజా వస్తువుల షాపుల్లో అమ్మే వస్తువుల షాపుల్లో దొరుకుతాయి కదా గురువుగారు, అవి మనస్సు సంతృప్తి కోసం ఆ నామాన్ని మనం చదువుతున్నప్పుడు ఆ శక్తి మనకి సహాయం చేయడం కోసం మాత్రమే గుర్తుంచుకోండి. ఇలా మనం ఈ వేరుని తెచ్చి విగ్రహం చేయించుకొని, అంటే ఆ పద్ధతి ప్రకారం సంగ్రహించి ఇష్టదేవతని మనం ఆహ్వానం చేసి నిత్య పూజలో వినియోగిస్తే దేవతానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు మనం ఏ విగ్రహాలు చేయించుకోవాలి అనే అనుమానం ఉంటుంది. మనం గణపతి చేయించుకోవచ్చు, అందులో అంటే సహజంగా గణపతి ఉంటాడు. ఆంజనేయ స్వామిని చేయించుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామిని చేయించుకోవచ్చు, అలాగే మన్యదేవతామూర్తి ఆయన విగ్రహం చేయించుకోవచ్చు, లేదంటే ఆదిశక్తి విగ్రహాన్ని కూడా ఈ మూలికతో మనం చెక్కించుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ తీసుకుంటున్న తెల్ల జిల్లేడు వేరుని మనం ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది, మొత్తం తీయమన్నాం కదా, మీరు పూజ చేసిన తర్వాత పైన ఉన్న కొమ్మలు ఏదైతే ఉన్నా తీసేయచ్చు. ఆ కొమ్మల్ని మీరు ఎప్పుడైనా యజ్ఞయాగాదులకి వాడుకోవచ్చు. నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు ఆ వేర్లు ఉన్నాయి కదా, వేర్లలో ఉత్తరం వైపు ఉన్న చిన్న చిన్న వేర్లు ఉన్నాయి. ఉత్తరం చెట్టుకు ఉత్తరం వైపు ఉన్న వేర్లు, చిటికిన వేర్లు లా ఉన్న వేర్లు ఈ మందం అంటే కొంచెం ఇంతకన్నా ఉంటాయి, అంటే లా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, చిన్న కూడా ఉంటాయి. వీటిని మీరు ఏం చేస్తారంటే ఎండబెట్టండి, చక్కగా కట్ చేయండి, మూలమంత్రంతో అభిమంత్రించి తాయిత్తులో ధరించండి. మీకున్న సమస్త దోషాలు శత్రుపీడల నుంచి రక్షింపడతాయి. నేను చాలా వీడియోలు చెప్పాను. కావాల్సిన వారు మీరు చేసుకోలేకపోతే ఇలాంటి కావాలంటే మా వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, దానికి కాంటాక్ట్ చేయండి. మేము సేకరించిన వాటిని మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను, కానీ ఖరీదు ఉంటుంది. గోత్రనామాల మీద చేసిస్తాను. అలాగే ఈ తావీజుని మీరు ఎప్పుడైనా ముఖ్యమైన పనుల మీద మీరు బయటకు వెళ్తున్నారు అనుకోండి, అంటే మీరు ఉదాహరణకి నేను ఒక పని మీద బయటకు వెళ్తున్నాను, అప్పుడు ఆ పని పూర్తవ్వాలి. అలాంటి టైంలో ఈ తావీజుని మీరు సాంబ్రాణి ధూపం చూపించి, అగరత్తి ధూపం చూపించి తాయెత్తుని మీరు మెల్లో వేసుకొని వెళ్తే అక్కడ జరిగే ఏదైనా కార్యక్రమం మీకు విజయం కలుగుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసేవాళ్ళు దీన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ వేరును ధరించినప్పుడు, అలాగే ఈ వేరును సేకరించినప్పుడు, ఈ వేరు మీ దగ్గర ఉందని కానీ, ఈ వేరుని నేను తెచ్చుకున్నానని కానీ ఎవరికి చెప్పకూడదు. దీన్ని గనక మీరు ప్రకటించారు అంటే, ఎస్ ఇది తెచ్చుకున్నాను అని మీరు ప్రకటించారు అంటే దాని శక్తులు నిర్వీర్యమైపోతాయి, అంటే పోతాయి. కాబట్టి మీరు ఈ విధానాన్ని శ్రద్ధతో జాగ్రత్తగా విధి విధానాన్ని పాటించేయండి. మీకు ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైతే చేయండి, అర్థం కాలేదనుకోండి పొరపాటున ప్రయత్నం చేయకండి. ఇప్పుడు మీరు ఎవరు తెచ్చుకోలేము వనమూలికలు అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నేను తావీజుల్లో పెట్టి మీ గోత్రనామాల మీద పూజ చేసి అమావాస్యలో సేకరించిన దాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఖరీదుగా ఉంటాయి, ముందు చెప్తున్నాను. అలాగే అదజోడి ఫస్ట్ చూపించాను, కావాల్సిన వారు ఎవరైనా కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మనకు రాబోతున్న సమయం ఆదివారం అమావాస్య 30వ తారీఖు మనకి చక్కగా అద్భుతంగా యోగం కలగడానికి మనకి మంచి రోజు అని చెప్పడానికి, సాధన పరంగా కోరుకున్న కోరికలు నెరవేరడానికి మనకి అక్షయ తృతీయ వస్తుంది. ఈ అక్షయ తృతీయ నాడు కూడా మనం వీటిని సేకరించవచ్చు. తాంత్రిక వస్తువుల్ని చాలా వీడియోలో చెప్పాను. మీరు ఈ తంత్ర సంబంధమైన విషయాల్లో ఇది స్వాతికమైన విధానం. తంత్రంలో చాలా విషయాలు చెప్పాను మీకు నేను. ఇది స్వాతికమైన విధానం. ఈ విధానం మీరు ఆచరించగలిగితే ప్రయత్నం చేయండి. ఈ విధానం మీరు ఆచరించలేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి. అలా మనం ఎలా పడితే అలా తెచ్చుకుంటే, చెప్పాను కదా, అంటే మామూలుగా దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, భైరవులు ఇలాంటి వాళ్ళన్నీ కూడా చెట్ల మీద ఉంటాయి, యక్షిణీ దేవతలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త, అది కూడా గుర్తుంచుకోండి. విధి విధానం పాటిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విధానం లేకుండా ఉంటే తెచ్చుకున్న వారు చాలామంది ఇబ్బంది పడ్డవారు ఉన్నారు. అలా తెలియక తెచ్చుకొని ఇబ్బంది పడ్డవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ మీకు నేను అక్షయ తృతీయ నాడు ఏం చేస్తే విధి విధానం అనేది చెప్తాను. అది కూడా మీరు నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.